గోదావరిఖని బస్టాండ్ సమీపంలోని ప్రగతి నిరాశ్రయుల ఆశ్రమంలో ఘనంగా అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ జాతీయ కార్యవర్గ సభ్యులు, శ్రమశక్తి అవార్డు గ్రహీత చల్లా రవీందర్ రెడ్డి జన్మదిన వేడుకలను జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఘనంగా నిర్వహించారు. కార్మిక నాయకుడు చల్లా రవీందర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులు చల్లా విజయలక్ష్మి, చల్లా హర్షిని, మణికంఠరెడ్డి, శ్రేయాంశ్ రెడ్డి, చల్లా కార్తికేయ రెడ్డి, ఎడలి శ్రీకారెడ్డి, మంగళ మాధవన్ రెడ్డి మహత్కార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని బస్ స్టేషన్ సమీపంలోని నిస్సాయుల ఆశ్రమ కేంద్రంలోని వారికి రవీందర్ రెడ్డి కుమారుడు మణికంఠరెడ్డి చేతుల మీదుగా ప్యాకెట్ మనీ అందించారు. ఈ సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వాహకులు దయానంద్ గాంధీ మాట్లాడుతూ నిరాశ్రయులను ఆర్థికంగా ఆదుకోవడం మనలో సంతృప్తిని ఇస్తుందన్నారు.
సందర్భాన్ని సందర్భోచితంగా ఒక ఉత్సవాన్ని, వేడుకను జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి వాళ్ళ ఇంట్లో స్నేహితుల మధ్య, బంధువుల మధ్య జరుపుకోవడం అనేది సాధారణంగా వస్తున్నటువంటి సాంప్రదాయం. కానీ ఈ రోజులలో చాలామంది మానవతావాదులు గొప్ప కార్యాలు, మహత్కార్యాలు, పుణ్యకార్యాలు చేపడుతూ ఉన్నారు. తమ పుట్టినరోజు కానీ, వివాహ వేడుక కానీ ఒక నిస్సహాయుల మధ్య జరుపుకోవాలి. ఆ నిస్సహాయుల కళ్ళల్లో ఉండేటువంటి ఆనందం తమకు ఒక మంచి ఆనందాన్ని ఇవ్వాలి, తమకు ఒక మంచి మేలునివ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది. స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాలు గొప్పగా, ఘనంగా, గంభీరంగా జరుగుతున్నాయి.
ప్రోగ్రాం చేసినా తన స్వార్థంగా చేసుకోవడానికి అయితే ఎప్పుడు ఆలోచించడు. ఎప్పుడు ఆయన ఉద్దేశం ఒకటే, ప్రజలకు సేవ చేయాలి, లేని వాళ్ళకు పెట్టాలి అనే ఒక ఆలోచనతోనే ముందుకు పోతాడు. ఆయన దగ్గర ఉన్న ఒక మంచి గుణం ఏంటంటే, అన్న అని గడప దొక్కితే ఎట్లాంటి సాయం చేయడానికైనా వెనకాడకుండా చేసే ఒక మహోన్నతమైన వ్యక్తి చల్ల రవీందర్ రెడ్డి గారు. వారు ఈరోజు బర్త్డే వారి దగ్గర లేకున్నా వాళ్ళ అబ్బాయి జరిపించడం మాకెంతో గర్వకారంగా ఉంది.
ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు నాగరాజు, సమయ్య తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ చూద్దాం.
Jagadamba linen cotton store AC Godavarikhani. Godavari ఖనిలోని special gents AC cloth showroom ప్రారంభించామని తెలుపుటకు సంతోషిస్తున్నాం. అన్ని రకాల కార్పొరేట్ స్థాయి మిల్లుల suitings, shirtings, linen suitings, linen shirtings లభించు అతిపెద్ద ఏకైక ఏసీ జెంట్స్ క్లాత్ షోరూమ్. మేమిచ్చే ఆఫర్లతో షాపింగ్ ఇక మరింత సంబరమే. విమల్ 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ఓసీఎం 2 పాయింట్స్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. 2 రేమోన్ ప్యాంట్ క్లాత్ 1499 రూపాయలు మాత్రమే. 2 షర్ట్ క్లాత్ 999 రూపాయలు మాత్రమే. ప్యూర్ 60 వైట్ షర్టింగ్ 1 మీటర్ 799 రూపాయలు మాత్రమే. ఇవే కాకుండా రేమోంట్, అరవింద్, విమల్, ఓసీఎం, సియారామ్స్, ఆదిత్య బిర్లా వంటి ప్రముఖ మిల్లుల సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ కొరకు ప్రత్యేక జెంట్స్ ఏసీ క్లాత్ షోరూమ్ ప్రారంభించాం. Jagadamba linen cotton store AC, Sagar shopping mall ఎదురుగా, Lakshminagar, Godavarikhani. Cell number 9849547742.